పల్లెల ముంగిట ధాన్యాగారాలు ఏర్పాటు చేయాలి. అంటే రైతుల కోసం ప్రపంచంలో అతిపెద్ద ధాన్య నిల్వ పథకాన్ని భారతదేశం ఇటీవల ప్రకటించిందన్నమాట. రైతుల కోసం ప్రపంచంలో అతిపెద్ద ధాన్య నిల్వ పథకాన్ని భారతదేశం ప్రకటించిందన్నమాట. దీని ద్వారా సహకార రంగంలో వచ్చే ఐదేళ్లలో ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో ఏడు కోట్ల టన్నుల ఆహార ధాన్య నిల్వకు గిడ్డంగులు, ఇతర వసతులు సమకూర్చాలని సంకల్పించారు. అంటే ఏడు కోట్ల టన్నుల ఆహార నిల్వకు గిడ్డంగులు, ఇతర వసతులు సమకూర్చాలని అనుకుంటున్నారు అనమాట. ఈ పథకం ఆహార భద్రతకు, అన్నదాతల ఆదాయాల పెంపుకు దోహదపడుతుందన్నమాట. అదే పల్లెల ముంగిట ధాన్యాగారాలు. ప్రపంచ జనాభాలో పద్దెనిమిది శాతం భారతదేశంలోనే ఉన్నది. ప్రపంచంలో సాగుకు అనుకూలమైన భూములు పదకొండు శాతం ఇండియాలోనే ఉంది. దేశాలన్నీ కలిపిన మొత్తం నూట ముప్పై ఎనిమిది కోట్ల హెక్టార్ సాగు భూమి ఉంటే అందులో బా అందులో భారత్లో ఉన్నది పదహారు కోట్ల హెక్టార్లు. ప్రపంచ దేశం మొత్తం నూట ముప్పై ఎనిమిది కోట్ల హెక్టార్లు ఉంటే అందులోని భారత్లో ఉన్నది పదహారు కోట్ల హెక్టార్లు. రెండు వేల ఇరవై ఒకటి దేశంలో మొత్తం ముప్పై ఒకటి పాయింట్ ఒక కోట్ల టన్నులు ఆహార ధాన్యాలు ఉత్పత్తి అయ్యాయి. కానీ వాటికి పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల టన్నులు మాత్రమే నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. మన దేశంలోని ముప్పై ఒక్క కోట్ల టన్నుల ఆహార ధాన్యాలు ఉత్పత్తి అవుతే పది పద్నాలుగు కోట్ల టన్నులు మాత్రమే నిల్వ చేసుకోగలుగుతున్నమాట. అంటే ఇంకా పదహారు అంటే పదిహేడు కోట్ల టన్నులు అంటే దాదాపు నలభై ఎనిమిది శాతం ధాన్యం నిల్వలకు ఏర్పాట్లు అవసరం ఉందన్నమాట. అందుకే రాబోయే ఐదేళ్ళు ఏడు కోట్ల టన్నుల ఆహార ధాన్య నిల్వకు గిడ్డంగులు, ఇతర వసతులు నెలకొల్పించాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. తద్వారా ఆహార ధాన్య వృధాను అరికట్టి దేశ ప్రజల ఆహార భద్రత కల్పించడానికి వీలవుతుందన్నమాట. భారత్లో పదమూడు కోట్ల మంది సభ్యులతో లక్షకు పైగా ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు ఉన్నాయన్నమాట. పదమూడు కోట్ల మంది సభ్యులతో లక్షకు పైగా ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు ఉన్నాయి. అదే పిఎస్ పిఎసిఎస్లు ఉన్నాయన్నమాట. వాటి పరిధిలో వికేంద్రీకృత గిడ్డంగులు నెలకొల్పాలని కేంద్రం కొత్తగా చేపడుతున్న పథకం లక్ష్యం. ఈ ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు ఉన్నాయి కదా, వీటి వీటి ఆధార వీటి పరిధిలోనే ఈ గిడ్డంగులు నెలకొల్పాలని కేంద్రం అనుకుంటుంది కదా. కొత్తగా చేపడుతున్న పథకం లక్ష్యం కూడా ఇదే. ఈ చురుకైన ఆర్థిక సంస్థలుగా రూపాంతరం చెందాలని ఈ ఈ ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు అనుకో ప్రభుత్వం ఆశిస్తున్నారు. ఈ పథకం కింద ఇరవై నాలుగు రాష్ట్రాల కేంద్ర ప్రాంత ప్రాంతాల్లోని గిడ్డంగులు, ప్రాసెస్ యూనిట్లు కూడా వంటివి ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇప్పటికే గిడ్డంగుల నిర్మాణానికి ఐదు వందల పిఏసిఎస్ను గుర్తించారు కూడాను. బహుళ రాష్ట్ర సహకార సంఘాలు చట్టాన్ని సవరించి పద్దెనిమిది వేల ఈ పిఏసిఎస్లని కంపెనీకరణ కూడా చేపట్టారు. కొత్త పథకం అమలుకు సహకార మంత్రి అధ్యక్షతన బహుళ మంత్రిత్వ శాఖ సమన్వయ సంఘాన్ని కూడా ఏర్పాటైంది. అందులో వ్యవసాయ శాఖ మంత్రి, వినియోగదారుల వ్యవహారాల మంత్రి, ఆహార ప్రభుత్వ పంపిణీ మంత్రి, ఆహార ప్రాసెసింగ్ శాఖ మంత్రులతో పాటు ఆయా శాఖల కార్యదర్శులు కూడా ఉంటున్నారు అన్నమాట. ప్రపంచంలో అతిపెద్ద ధాన్య నిల్వ పథకంగా అమల్లోకి జవాబుదారం బాధ్యత సాధించడానికి ఈ సంఘం పాటుపడుతుంది. ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వ విధానాలు కార్యక్రమం అంతర్భాగంగా ఉంటుందన్నమాట. ధాన్య నిల్వ పథకం కింద ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు స్థాయిలో నిర్మించే గిడ్డంగులకు పూర్తి వినియోగించుకోవడానికి సహకార శాఖ ఆహార ప్రభుత్వ పంపిణీ శాఖ, ఎఫ్సిఐ, జాతీయ సహకార సంస్థ మధ్య అవగాహన ఒప్పందం కూడా కుదిరింది. తద్వారా ఈ గిడ్డంగులు భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ వినియోగించుకోవడం వీలవుతుందన్నమాట. నాబార్డు, ఎఫ్సిఐ, కేంద్ర గిడ్డంగుల సంస్థ, నాబార్డు కన్సల్టింగ్ సర్వీసెస్ సంస్థ, జాతీయ భవన నిర్మాణ సంస్థ సహకారంతో వివిధ రాష్ట్రాల్లో, కేంద్ర ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టులు కూడా చేపట్టారు. ఇందులో భాగంగా ఒక వెయ్యి ఏడు వందల పదకొండు ఎస్పీఎస్సీల పరిధిలో ధాన్య గిడ్డంగుల కేంద్రాన్ని నిర్మించడం తలపెట్టారు. ఈ పిఎస్సిలను జాతీయ సహకార వినియోగ సంబంధించిన నాఫెడ్ సంస్థలు ఇప్పటికే గుర్తించి పదమూడు గిడ్డంగుల నిర్మాణ పనులు కూడా చేపట్టారన్నమాట. ఈ విధంగా ఈ ప్రాసెస్ కూడా మొదలవుతుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర జిల్లా స్థాయిలో సహకార అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. వీటిని గిడ్డంగులు చేపట్టడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ఎఫ్సిఐ తరపున ధాన్య సేకరణ బాధ్యతను కూడా వాటికి అప్పగిస్తారన్నమాట. ఈ రేషన్ దుకాణాలను కూడా వ్యవహరిస్తారన్నమాట. వీటిని ఇప్పుడు ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలను కూడా రేషన్ దుకాణాలు కదా వ్యవహరిస్తారు. వాటి నుంచి ట్రాక్టర్లు, పంట కోత యంత్ర తదితర వ్యవసాయ సాధన పనిముట్లను కూడా రైతులు అద్దెకు తీసుకునే సౌకర్యం కూడా కల్పించారన్నమాట. ఆహార ధాన్యాన్ని నాణ్యత పరంగా విభజించి గ్రేడింగ్ చేయడానికి ఉమ్మడి ప్రాసెసింగ్ యూనిట్ నెలకొల్పుతారన్నమాట. ఈ పీసీఎస్ సామర్థ్యాన్ని స్థాయిలో గిడ్డంగులు ఏర్పాటు చేయడం వల్ల గిట్టుబాటు ధరలు లేనప్పుడు రైతులు తమ పంటలను తెగనమ్ముకోవాల్సిన అగత్యం ఉండదు. మంచి ధర వచ్చే వరకు గిడ్డంగులను వాటిని నిల్వ చేసుకోవచ్చు. తద్వారా వారికి అధిక ఆదాయం లభించే అవకాశం ఉంటుందన్నమాట. ధాన్య సేకరణ కేంద్రాలు, గిడ్డంగులు, రేషన్ దుకాణాల మధ్య రవాణా ఖర్చులు కూడా కలిసి వస్తాయి. ఈ పిఎస్సి పనులు బాధ్యత కూడా నిర్వహించగలుగుతారు అనమాట. గిడ్డంగులు ఇతర వసతుల నిర్మాణానికి ఈ పి పిఏసిఎస్లకు వడ్డీపై సబ్సిడీ కూడా లభిస్తుంది. ఇతరత్ర రాయితీ ప్రోత్సాహకాలు సైతం అందిస్తున్నారు. జాతీయ వ్యవసాయ గ్రామీణ ప్రోత్సాహకాలు సైతం అంది వస్తాయి. జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డు ఒక శాతం సబ్సిడీ రేటుపై రీఫైనాన్స్ సౌకర్యం కూడా ఇది కనిపిస్తుంది అన్నమాట. దీంతో పాటు రెండు కోట్ల రూపాయల ప్రాజెక్టుకు ఎఫ్సీ పథకం కింద కూడా మూడు శాతం వడ్డీ రాయితీ కూడా లభిస్తుంది అన్నమాట. వృధాను అరికట్టడం కీలకం. ప్రస్తుతం భారతదేశంలో పండిన ఆహార ధాన్యాల్లో నలభై ఏడు శాతం మంది నిల్వ చేసుకునే సౌకర్యం ఉంది. అమెరికాలో ఏదైతే ఏకంగా నూట అరవై ఒక్క శాతం, అంటే అమెరికాలోనే నూట ఒక్క నూట అరవై ఒకటి శాతం గిడ్డంగులు ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు వంద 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 కేజీలు పండితే వంద కేజీల కన్నా నూట అరవై ఒకటి కేజీలు నిల్వ చేసుకున్న సామర్థ్యం అమెరికాలో ఉందన్నమాట. కానీ భారతదేశంలోనే నలభై ఏడు శాతం, అంటే వంద కేజీలు పండానుకో నలభై ఏడు శాతం నలభై ఏడు కేజీలనే నిల్వ చేసుకోగలం. అదే బ్రెజిల్ అయితే నూట నలభై తొమ్మిది కేజీలు, కెనడాలో అయితే నూట ముప్పై కేజీలు, చైనాలో అయితే నూట ఏడు కేజీలు, నూట ఏడు శాతం అన్నమాట సామర్థ్యం నిల్వ చేసుకున్న సామర్థ్యం ఉంది. అందుకని మన దేశంలో కూడాను హండ్రెడ్ పర్సెంట్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు అనమాట. దాని ద్వారా వృధాన్ని కూడా అరికట్టాలని ఈ కొత్త పథకం ఆశిస్తుందన్నమాట. గ్రామ స్థాయి నుంచి ఆహార భద్రత పెద్దపీట వేయడం దీనికి ముఖ్యం అనమాట. ధాన్య సేకరణ కేంద్రాలను కూడా ఈ చేయాలని, కాబట్టి రైతులు వాటికే తమ వ్యవసాయ ఉత్పత్తి కనీస మద్దతు ధరకు విక్రయించగలుగుతారన్నమాట. లేదంటే తమ నెలపై వారు రుణ సౌకర్యం పొందవచ్చు కూడా. గ్రామ స్థాయిలో వివిధ వ్యవసాయ ఉత్పత్తి సాధనాల సేవను కూడా పొందగలుగుతారు. రైతులకు అదనపు ఆదాయ మార్గాలు అందించడం వల్ల తమ మార్కెట్ను విస్తరించుకుని వీలవుతుంది. దేశంలో పదివేల వ్యవసాయ ఉత్పత్తి సంఘాలు నెలకొల్పాలని లక్ష్యంగా పెట్టుకుని ఇప్పటికీ ఎనిమిది వేల ఈ వ్యవసాయ ఉత్పత్తిదారు సంఘాలను ప్రారంభించారు కూడాను. మత్స్య పాడి రంగాలు కూడా సహకార సంఘ సంఘాల ద్వారా ప్రయోజనం పొందుతున్నాయి. వచ్చే ఐదేళ్ళు అదనంగా రెండు లక్షల పిఏసిఎస్లను ప్రారంభించాలని, వాటికి అత్యధికంగా మత్స్య పాడి రంగాలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా లక్ష్యం పెట్టుకుంది. ఇవన్నీ సహకారం అయితే దేశ పంట దేశంలో రైతుల పంట పండినట్లే. అంటే దేశంలోనే రైతులు పండి పంటలు పల్లెల్లోనే ధాన్యాగారాలు వస్తాయన్నమాట ఈ ప్రాజెక్ట్ కూడా సక్సెస్ అవుతాయి. కానీ అది ఎంతవరకు జరుగుతుంది అనేది భవిష్యత్తులో చూద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.